నేటి కాలుష్య వాతావరణం ఒక తీవ్రమైన సమస్య. మనం జీవిస్తున్న ఈ ఆధునిక యుగంలో కాలుష్యం ఒక పెద్ద సమస్యగా మారింది. మానవులు చేసిన అనేక కార్యకలాపాల వల్ల మన భూమి గతంలో లేనంత కాలుష్యాన్ని చూస్తుంది. కాలుష్యం అంటే మనం పీల్చే గాలి, తాగే నీరు మరియు మనం ఉండే పరిసరాలు కలుషితం కావడం. ఈ పరిస్థితి మనుషులకే కాకుండా ప్రతి జీవికి హానికరం. వాయు కాలుష్యం. వాయు కాలుష్యం అంటే గాలి కాలుష్యం. వాయు కాలుష్యం ప్రధాన సమస్యలలో ఒకటి. కర్మాగారాలు, వాహనాలు మరియు అనేక ఇతర వనరుల విషపూరిత వాయువులను విడుదల చేస్తున్నాయి. ఈ వాయువులు మనుషులకు శ్వాస సంబంధిత సమస్యలను కలిగిస్తున్నాయి. ఆస్తమా మరియు ఊపిరితిత్తుల క్యాన్సర్ వంటివి చాలా మందికి ఇబ్బంది పెడుతున్నాయి. గాలి కాలుష్యం వల్ల వాతావరణ మార్పులు కూడా సంభవిస్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి మరియు అనేక ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉంది. నీటి కాలుష్యం. నీటి కాలుష్యం కూడా చాలా ప్రమాదకరం. కర్మాగారాల నుండి విడుదలయ్యే రసాయనాలను మనం తాగే నీటిలో కలుస్తున్నాయి. మనం విసిరేసిన ప్లాస్టిక్ కూడా నీటిలో కలిసే సముద్ర జీవులకు హాని కలుగజేస్తుంది. నీటిలో ఉండే చేపలు మరియు ఇతర జీవులు ఈ రసాయనాలను మరియు ప్లాస్టిక్ వల్ల చనిపోతున్నాయి. నీటి కాలుష్యం టైఫాయిడ్, కలరా వంటి అనేక వ్యాధులకు కారణమవుతుంది. భూమి కాలుష్యం. భూమి కాలుష్యం కూడా ఒక పెద్ద సమస్య. మనం విసిరేసిన ప్లాస్టిక్ మరియు ఇతర వ్యర్థాలు భూమిని కలుషితం చేస్తున్నాయి. మనం ఉపయోగించే రసాయనాలను కూడా భూమిని కలుషితం చేస్తున్నాయి. ఈ కాలుష్యం వల్ల భూమిలో ఉండే చెట్లు మరియు ఇతర జీవులు చనిపోతున్నాయి. మనం తినే ఆహారం కూడా కలుషితం అవుతుంది. కాలుష్య నివారణ. ఈ కాలుష్యం నుండి రక్షించుకోవాలంటే మనమందరం కలిసి పనిచేయాలి. కర్మాగారాలు, వాహనాల నుండి విడుదలయ్యే వాయువులను తగ్గించాలి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. చెట్లను నాటాలి. మనం తాగే నీరు కూడా తినే ఆహారాన్ని శ్రద్ధ చేయాలి. కాలుష్యం గురించి తెలుసుకొని ఇతరులకు తెలియజేయాలి. కాలుష్యం ఒక పెద్ద సమస్య. మనందరం కలిసి పనిచేస్తే ఒక సమస్యను తగ్గించవచ్చు. మనం జీవించే పరిసరాలను రక్షించుకోవాలి. ఈ పరిసరాలను శుభ్రంగా ఉంచుకునే మనమందరం ఆరోగ్యంగా ఉండగలం.